హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము గోంగూర చికెన్ రెసిపీ చూద్దాము. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసానండి, ఇంకేమి వేయలేదు. మిగిలిన అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ నేను పౌడర్ చేసి వేసాను. అలా పౌడర్ చేసి వేయడం వల్ల రెసిపీ బాగా ఆ స్మెల్ పీలుస్తుంది, మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి రెసిపీకి. సో మనకి పోపులో ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసి అవి కొంచెం ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా రాగానే దాంట్లో టమోటోస్ వేసి బాగా మగ్గనిచ్చి నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఆ పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి మనము. వన్స్ అది పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత దాంట్లో మనము కొంచెము చెప్పాను కదా, మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పౌడర్ లాగా చేసి వేసుకొని, నేను బిర్యానీ కూడా ఇదే మసాలా యూజ్ చేస్తాను. మీరు మన ఛానల్లో చూస్తే బిర్యానీ మసాలా అని సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది దాంట్లో. సో సేమ్ అదే పౌడరు నేను ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్ అన్నిటికి కూడా యూజ్ చేస్తాను. కొంచెం స్టార్టింగ్ మనకి ఆనియన్స్ టమోటాలు వేగిన తర్వాత ఆ పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని తర్వాత బాగా కర్రీని అలా ఫ్రై చేసుకుంటూ వస్తే ఇప్పుడు మనకి పచ్చివాసన పోయినటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ వాసన అంతా పచ్చివాసన పోయి రెడీగా ఉండే స్టేజ్ ఉంటుంది. ఈ స్టేజ్లో మనము కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని మనం వేయాలి. నేను అప్రాక్సిమేట్గా 1.5 kg chicken use చేశానండి కర్రీకి. సో ఇందులో చికెన్ వేసిన తర్వాత దీనికి మనము పసుపు, కారము యాడ్ చేసుకొని కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపెట్టి మూతపెట్టి దాన్ని ఉడికించుకోవాలి. ప్యారలల్గా మనము ఒక బౌల్ తీసుకొని దాంట్లో బాగా కడిగినటువంటి గోంగూర వేసుకొని ఉడికించి దాన్ని మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. డైరెక్ట్గా లేత ఆకులైతే డైరెక్ట్గా ఆకులు ఉడికిచేసి వెనిపేసి వేసేయచ్చు, కానీ అంత లేత ఆకులు దొరకవు మనకి ఎప్పుడు. కాబట్టి కొంచెము దాన్ని లైట్గా మిక్సీకేసి కొట్టి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యారలల్గా మనకి ఇక్కడ చికెన్ ఉడికిపోయింది అండ్ గోంగూర మంచిగా ఉడికి పేస్ట్ చేసుకొని ఉన్నాము. సాల్ట్ అడ్జస్ట్ చేసుకునే టైం ఇది. సో కొంచెం చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుందండి, గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఆ పులుపుని డామినేట్ చేసే విధంగా కారము సాల్ట్ తగలాలి, అప్పుడే మనకి కర్రీకి టేస్ట్ వస్తుంది. సో అది చూసుకొని అడ్జస్ట్ చేసి వేసుకోండి. సాల్ట్ మనకి చికెన్కి ఏ టైంలో అయినా వేసుకోవచ్చు. అండ్ ఈ స్టేజ్లో నేను గరం మసాలా పౌడర్ వేశాను. గరం మసాలా పౌడర్ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూసుకోండి. చాలా ఈజీయే గరం మసాలా పౌడర్ రెసిపీ. సో ఈ స్టేజ్లో గరం మసాలా వేసేసి గోంగూర వేసేసి కలిపి బాగా దాన్ని మనము మూత పెట్టేసి కుక్ చేయాలి. ఎలా అంటే పైకి మనకి ఆయిల్ ఊజ్ అవుట్ అవ్వాలన్నమాట. సో అది కరెక్ట్ స్టేజ్. ఆ స్టేజ్లో మనము కర్రీ తీస్తే అటు ముక్కలు పాడైపోకుండా ఉంటాయి చికెను, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.